Hi everyone, welcome to R S Academy. This is Sunil. ఈ వీడియో సెషన్లో మనం ఇంగ్లీష్ కాన్వర్జేషన్, ఒక పరిచయం ఉన్న వ్యక్తి ఎప్పుడైనా కనిపిస్తే ఎలా పలకరించాలి అండ్ ఒక అపరిచితుడు, ఒక స్ట్రేంజర్తో మాట్లాడాలి, కాన్వర్జేషన్ స్టార్ట్ చేయాలి అంటే ఎలాంటి బేసిక్ క్వశ్చన్స్ అన్నది ఈ వీడియో సెషన్ చూద్దాం. లెవెల్ వన్ బేసిక్ క్వశ్చన్స్ ఇవి. అండ్ ఆ తర్వాత level two, level three questions అన్నది నెక్స్ట్ క్లాసెస్లో చూద్దాం. ఈ క్లాస్లో మాత్రం జస్ట్ ఎలా పలకరించాలి ఏంటి అని కొన్ని బేసిక్ క్వశ్చన్స్ క్లియర్గా చూద్దాం. ఒక్క విషయం గుర్తుపెట్టుకోండి, మీకు ఇంగ్లీష్ కమ్యూనికేషన్లో మీరు స్ట్రెంగ్తన్ అవ్వాలి అంటే ఖచ్చితంగా మీరు మిర్రర్ ప్రాక్టీస్ చేయాల్సిందే. సో మీరు ఇంగ్లీష్ కూడా ఎలా నేర్చుకోవాలి అంటే సిచ్యువేషన్స్, ఈ సిచ్యువేషన్లో అయితే ఈ సెంటెన్సెస్ ఉంటాయి, ఈ సిచ్యువేషన్లో అయితే ఈ సెంటెన్సెస్ ఉంటాయి అని మీరు ముందుగానే మిర్రర్ ప్రాక్టీస్ చేసుకుంటే అప్పుడు పబ్లిక్లోకి వచ్చినప్పుడు, ఆ సిచ్యువేషన్లో వచ్చినప్పుడు ఆ సెంటెన్సెస్ని పర్ఫెక్ట్గా వాడగలుగుతారు. సో ఇంగ్లీష్ మాట్లాడడం అంటే చాలా సెంటెన్సెస్ నేర్చుకుని మాట్లాడదాం అనుకోకండి, బేసిక్ నేర్చుకుని స్టార్ట్ చేయండి. మీరు మెల్లమెల్లగా next level, next level, next level. First మీరైతే పబ్లిక్లో ఇంగ్లీష్ మాట్లాడే ఆ కాన్ఫిడెన్స్ను బిల్డప్ చేసుకోవాలి అంటే మిర్రర్ ప్రాక్టీస్ చేయాల్సిందే. చాలా ఎఫెక్టివ్గా వర్క్ చేస్తుంది. సో ఈ క్వశ్చన్స్ కూడా ఒక సిచ్యువేషన్ ఊహించుకుని మిర్రర్ ముందు మీరు ప్రాక్టీస్ చేయాల్సిందే. అప్పుడు పర్ఫెక్ట్గా ఎవరి ముందైనా సరే, ఏ సిచ్యువేషన్లో అయినా సరే మీరు పర్ఫెక్ట్గా ఇంగ్లీష్ మాట్లాడగలుగుతారు. ఓకే, సో ఫస్ట్ క్యాజువల్గా ఎవరైనా ఉండొచ్చు, తెలిసిన వ్యక్తి ఉండొచ్చు, తెలియని వ్యక్తి ఉండొచ్చు. హే హాయ్, సో అది మార్నింగ్ అయితే గుడ్ మార్నింగ్ అని, హే హాయ్ అది ఆఫ్టర్నూన్ అది గుడ్ ఆఫ్టర్నూన్ అని, hey hi good evening. So hey hi అనేది మీకు ఇబ్బందిగా ఉంటే హే హాయ్ ఇచ్చి పెట్టేసి గుడ్ మార్నింగ్ లేదా గుడ్ ఆఫ్టర్నూన్ లేదా గుడ్ ఈవినింగ్, ఈ మూడిట్లో ఆ సమయం అనుకూలంగా సాయంత్రమా పొద్దున మధ్యాహ్నమా బట్టి ఇవి వాడుకోండి. సో కంఫర్ట్గా ఈ గుడ్ మార్నింగ్ అని కంఫర్ట్గా చెప్పలేని వాళ్ళు మాత్రం హే హాయ్ నుంచి స్టార్ట్ చేసుకోండి. ఓకే, సో స్ట్రేంజర్ ఉండొచ్చు లేదా పరిచయం ఉన్న వ్యక్తి ఎవరికైనా సరే ఫస్ట్ ఇది మాత్రం ఫిక్స్. ఇటు సైడ్ స్టేట్మెంట్స్ వచ్చేసి మనకి పరిచయం ఉన్న వ్యక్తికి సంబంధించి క్వశ్చన్స్ అండ్ ఇది ఒక స్ట్రేంజర్ సంబంధించి ఇవ్వడం జరిగింది. సో ఫస్ట్ పరిచయం ఉన్న వ్యక్తి కోసం చూసుకుని ఆ తర్వాత స్ట్రేంజర్ అపరిచితుడి కోసం చూద్దాం. So first how are you, చాలా కామన్గా ఈజీగా వచ్చే basic question. Hey hi how are you అని అంతే సింపుల్గా, లేదా hey hi good morning how are you. So morning walk వెళ్తున్నప్పుడు ఎప్పుడైనా కనిపించాడు వ్యక్తి, అప్పుడు ఏమంటారు? Hey hi good morning how are you, మీరు ఎలా ఉన్నారు. ఓకే, సో చాలా రోజుల తర్వాత లైక్ ఒక వన్ వీక్ తర్వాత టెన్ డేస్ తర్వాతనో కనిపించాడు వ్యక్తి. సో అప్పుడు లాంగ్ టైం నో సీ, చాలా కాలం అయింది.
Clear కదా? సో చాలా రోజులైతే ఇది వాడాలి, లాంగ్ టైం నో సీ, చాలా కాలమైంది. అలా కాదు టూ డేస్ త్రీ డేస్ అయిందనుకోండి, అప్పుడు వాట్సాప్ కానీ లేదా how is it going అని కానీ వాడుకోవచ్చు. సో రెండిట్లో ఏదన్నా ఏం సంగతులు లేదా ఎలా జరుగుతుంది లైఫ్ అన్నది అన్నట్టుగా వాట్సాప్, ఏమిటి సంగతులు, how is it going, ఎలా జరుగుతుంది. ఒకవేళ మనం ఈ క్వశ్చన్స్ వాడే ముందే ముందే అడిగారు వాట్సాప్ అంటే like I'm fine, it's all well అట్లాంటి వాడుకోవచ్చు. సింపుల్గా మాట్లాడుకుంటున్నాం కాబట్టి I'm fine అన్నది సరిపోతుంది. అండ్ నెక్స్ట్ ఏమైనా ప్లాన్ చేసుకుందాం ప్రోగ్రామ్ అలా మాట్లాడుతున్నారు అనుకోండి, మోస్ట్ ఆఫెన్ వాడుకునేది what is your weekend plan. ఏంటి? What is your weekend plan. So mirror ముందుకు వెళ్ళాలి. Hey hi how are you లేదా hey hi good morning how are you. So మీరు ఎలా ఉన్నారు, చాలా రోజులు అయిపోయింది, ఒక టెన్ డేస్ ఫోర్టీన్ డేస్ అయిపోయింది, అప్పుడు లాంగ్ టైం నో సీ, చాలా కాలం అయ్యింది. సో అలా కాదు ఫ్రీక్వెంట్గా కలుస్తున్నప్పుడు వాట్సాప్ లేదా how is it going. ఒకవేళ ఈ క్వశ్చన్స్ అవతల వ్యక్తి అడిగేస్తే సో అప్పుడు మనం ఏం చేస్తాం, I'm fine. So and ఏదన్నా ప్లానింగ్ కోసం వీకెండ్ కోసం అడుగుతున్నాం అనుకోండి, కామన్గా what is your weekend plan. First ఈ యొక్క స్టేట్మెంట్స్ ఏవైతే ఉన్నాయో, క్వశ్చన్ ట్యాగ్స్ ఏవైతే ఉన్నాయో మిర్రర్ ప్రాక్టీస్ ప్రాపర్గా చేయండి. అప్పుడు ఇది ఎవరైనా మీ క్లోజ్ వాళ్ళతో అప్లై చేయండి, then మీలో ఒక కాన్ఫిడెన్స్ ఖచ్చితంగా బిల్డ్ అవుతుంది. సో ఇప్పుడు స్ట్రేంజర్తో మాట్లాడాలనుకుంటున్నాం. సో అప్పుడు ఏంటి, hey hi good morning, morning అయితే, ఏ హాయ్ గుడ్ ఆఫ్టర్నూన్ మధ్యాహ్నం అయితే. సో మీరు మళ్ళీ మీరు పరిచయం చేసుకుంటారు, my name is so and so, my name is Sunil, nice to meet you అని నేను అన్నాను. My name is Sunil, nice to meet you. లేదు అవతల వ్యక్తి మీ దగ్గరికి వచ్చి అన్నాడు, my name is Ravi, nice to meet you అని అవతల వ్యక్తే మీ దగ్గరికి వచ్చి అన్నాడు. అప్పుడు మీరేం చేస్తారు, హాయ్ I am అని చెప్పి మీ పేరు చెప్పి nice to meet you too. So మిమ్మల్ని కలుసుకోవడం చాలా మంచిగా ఆనందకరం అన్నట్టు, నా పేరు సో అండ్ సో, మిమ్మల్ని కలుసుకోవడం నాకు చాలా ఆనందదాయకం. సో రిటర్న్గా మనం ఏం చెప్తున్నాం, మన పేరు హాయ్ I am, మన పేరు చెప్పాలి Sunil, nice to meet you too. So ఎందుకంటే already nice to meet you అన్నాడు కాబట్టి అవతల వ్యక్తి అంటే ఇది మనం వాడాలి. Okay, and next where are you from. మోస్ట్గా ఏమంటే ఎక్కడి నుంచి మీరు, నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు. So where are you from, north ఇండియనా south ఇండియనా అలాగా. So next what do you do, మీరు ఏమి చేస్తారు. లైక్ అది ప్రొఫెషనల్ ఉండొచ్చు, లేకపోతే ఏం చదువుతున్నావు, ఇట్లా అన్నీ అన్నీ వస్తాయి. సో ఒకవేళ వేర్ are you from అని అవతల వ్యక్తి మనల్ని అడిగాడు అనుకోండి, అప్పుడు మన రెస్పాన్స్ I'm from, so ఎక్కడి నుంచి, so so and so place.
Okay, I'm from Tirupati, so I'm from Hyderabad, అలాగా నేను హైదరాబాద్ నుండి అన్నట్టు. ఒకవేళ వేర్ are you from అని అవతల వ్యక్తి మనల్ని అడిగేస్తే అప్పుడు మన రెస్పాన్స్ I'm from అని చెప్తారు. So what do you do? So I'm a student, so I'm a player, అలాగా. సో నేను సో అండ్ సో ఆట ఆడతాను, అలాగా I'm a player. లేకపోతే నీ ప్రొఫెషన్ ఉంటే I'm a dancer, I'm a musician, అలాగా ఇది ఫిల్ చేసుకోవాలి. సో మీరేం చేస్తారంటే ఇది ఎక్కువ స్ట్రెస్ చేస్తూ మీరు ప్రాక్టీస్ చేయాలి, ఎందుకంటే ఇది స్ట్రేంజర్తో బాగా మాట్లాడే మాటలు కాబట్టి. సో మిర్రర్ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత ఎవరైనా మీ క్లోజ్ ఫ్రెండ్ ఉండొచ్చు, మీ సిబ్లింగ్ ఏదైనా బ్రదర్ సిస్టర్ ఎవరైనా ఉండొచ్చు, వాళ్ళతో ప్రాక్టీస్ చేయండి మీకు కంఫర్ట్గా అనిపించిన వాళ్ళతో. ఫస్ట్ మిర్రర్, తర్వాత ఒక క్లోజ్ మెంబర్ని తీసుకుని ప్రాక్టీస్ చేయండి, తర్వాత సిచ్యువేషనల్గా మాట్లాడాలి. ఫస్ట్ థింగ్, ఇంగ్లీష్ మాట్లాడంటే మీరు ఫస్ట్ కాన్ఫిడెన్స్ నింపుకోవాలి, ఎక్కడ సిగ్గు అన్నది పడకూడదు. ఖచ్చితంగా అప్పుడు ఎలాగైతే తెలుగు మాట్లాడుతున్నారో అదేవిధంగా ఇంగ్లీష్ కూడా మీ గ్రిప్లో ఉంటుంది. సో ఎవరికైనా స్క్రీన్ షాట్ కావాలి ఇది అన్న వాళ్ళు స్క్రీన్ షాట్ చేసుకోండి అండ్ మిర్రర్ ప్రాక్టీస్ చేసుకోండి, చాలా హెల్ప్ అవుతుంది. So thank you for watching. Do share, subscribe our channel.